అండి, మరి చూస్తున్నారు కదా, మీ మంగళగిరి నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వారి ఎమ్మెల్యేకిను అటు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయిన ఆయన ఈరోజు మరలా వైసీపీకి వచ్చి లోకేష్ని ఇక్కడ మంగళగిరిలో ఓడిస్తాను, నేను ప్రయత్నిస్తాను, నేను కృషి చేస్తాను, ఏ అభ్యర్థి బీసీ అభ్యర్థి ఎవరు నిలబడినా వాళ్ళకి మద్దతు ఇస్తానని చెప్పి మాట్లాడుతున్నారు.
నమస్తే అండి.
మంగళగిరిలో వచ్చే ఎన్నికల్లో బీసీ అభ్యర్థి చేతిలో లోకేష్ ఓడిపోబోతున్నాడు అని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
వాస్తవంగా ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డికి నైతిక విలువలు లేవు అని అనటానికి ఇది నిదర్శనం అండి. ఎందుకని అంటున్నామంటే దాదాపుగా ఎమ్మెల్యేగా 10 సంవత్సరాల పాటు 2 సార్లు 2 దఫాలు గెలిచాడు. అటువంటి గెలిచిన మనిషి మూడో దఫా నువ్వు పనికిరావని చెప్పి సాక్షాత్తు వాళ్ళ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఉండంగానే నువ్వు పనికిరావని చెప్పి పక్కన ఇంకోళ్ళని ఇన్ఛార్జీని వేశారంటే ఈయన చేతకానితనం. అదేవిధంగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి సమాజ సేవకు కానీ ప్రజల సేవకు కానీ పనికిరాడంటానికి ఇది నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి మనిషి చెప్పే మాటలకి ఏమాత్రం విలువ ఉండిద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చెప్పే వాళ్ళకన్నా ఉండాలి, వినే వాళ్ళకన్నా ఉండాలి అన్నట్టుగా వాళ్ళు ఈయన వచ్చి నిన్నగాక మొన్న వాళ్ళ వైసీపీ మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశాడు, మంగళ నియోజకవర్గానికి డబ్బులు ఇస్తానని 5 పైసలు కూడా ఇవ్వలేదని చెప్పి అనేక రకాల మాటలు మాట్లాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. అదేవిధంగా ఈ తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో కానీ మంగళగిరి పరిసర ప్రాంతాల్లో కానీ దాదాపుగా ఇక్కడ ఒక 100 కోట్ల దాకా సంవత్సరానికి దాదాపు 18-20 కోట్లు వచ్చే ఆదాయం ఉంది. ఈ 5 సంవత్సరాల్లో వచ్చిన డబ్బులన్నీ కూడా ఏమైపోయినాయో తెలియదు. అదేవిధంగా మంగళగిరి కాన్స్టిట్యున్సీలో దాదాపుగా 100 కోట్ల రూపాయలని తినేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ యొక్క ఆళ్ళ రామకృష్ణారెడ్డి అని చెప్పి కూడా సాక్షాత్తు జనమంతా అనుకునే పరిస్థితి. ఎందుకని అలాగంటున్నామంటే దాదాపుగా రాష్ట్రానికి ఎనలేని అప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ యొక్క మంగళగిరి కాన్స్టిట్యున్సీకి మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలకు కూడా సరిపోయే అప్పులు చేసి ఇవాళ బాకీలు పెట్టిన ఘనత ఏదన్నా ఉందంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అండి. ఇటువంటి మనిషి చెప్పే మాటలకు కానీ చేసే పనులకు కానీ నీతి నిజాయితీ లేదంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఆయన షర్మిల గారిని వదిలేసి రావడానికి ఏమై ఉండొచ్చు అంటారు, ఏం కారణాలు ఉండొచ్చు అనుకో?
అంటే ఈయనకి నిలకడ లేదండి, ఈయన ఎక్కడ కూడా ఉండలేడు. అయినా ఈయన రాజకీయ నాయకుడు కాదండి. ఈయన ఏంటంటే మా వాళ్ళు చెప్పినట్టుగా కటకట్ట కమలాస్ అని చెప్పి వేషాలు వేసుకుంటూ ఈ యొక్క పబ్బం గడుపుకుంటారు తప్ప ఈయన రాజకీయ సేవ కానీ అదేవిధంగా ప్రజలకు సేవ కానీ చేసే మనిషి కాదండి. దాదాపుగా మేము ఒక చిన్న విషయం చెబుతున్నామండి. దాదాపుగా 10 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉన్న మనిషి వెనకాల కనీసం ఆయన పార్టీ మానేసి బయటికి వెళ్తే ఒక్క మనిషి వెళ్ళలేదంటే నీ స్థాయి ఏంటనేది ఖచ్చితంగా వార్డు కౌన్సిలర్ అమ్మట కూడా నలుగురు వెళ్ళే పరిస్థితి. కనీసం ఎమ్మెల్యే అమ్మట ఒక్కడు కూడా వెళ్ళలేదంటే నువ్వు ఎందుకు రాజకీయ నాయకుడు కాదని చెప్పి జనమంతా తేల్చేశాడు. ఖచ్చితంగా నీకు రాజకీయ భవిష్యత్తు లేదు, నువ్వు ఆ పంచన ఈ పంచన బతకటమే తప్ప నువ్వు రాజకీయ నాయకుడిగా పనికిరావని చెప్పి జనం తేల్చేశాడని, అదేవిధంగా నాయకులు కూడా నిన్ను పక్కన పెట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటువంటి అతను మాట్లాడే మాటలకు కానీ ఆయనకు కానీ విలువ ఉండదని ఖచ్చితంగా మేము చెబుతున్నామండి.
అంటే ఈరోజు IT minister గారు గుడివాడ అమర్నాథ్ గారు ఆరోపణ చేస్తున్నారు, లోకేష్ తన స్థాయికి మించి మాట్లాడుతున్నాడు శంఖారావం అంటూ కూడా సభలు పెట్టి ఈరోజు లోకేష్ ఉప్పు కారం వేసి పప్పును కానుకగా పంపిస్తున్నాను, కొంచెం అది తిన్న బుద్ధి వస్తుందా అని చెప్పేసి మాట్లాడుతూ ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు ఆయన. ఏం చెప్తారు?
అమర్నాథ్ గారికి ఇంకా గుడ్డు పెట్టాడండి, అది ఇంకా పిల్ల అవ్వలేదు. పిల్ల అయినాక ఇంకా 2 నెలల్లో పిల్ల అయింది. అయినాక ఈయన IT కార్డులు మార్చుకొని ఆధార్ కార్డులు అవి మార్చుకొని పక్క రాష్ట్రాల్లో బతకాల్సి వచ్చిందండి. అది మటుకు ముందు చూసుకోమనండి. IT minister కదా, IT మాటలు మాట్లాడటం తగ్గించుకుంటే బాగుండిద్దండి. ఆయన స్థాయికి ఆయన మాట్లాడమండి. ఈయన జాతీయ ప్రధాన కార్యదర్శి, నీ పరిస్థితి ఏంటో నీకు తెలియదు. రేపు పొద్దున్న సీట్ ఇవ్వకపోతే నువ్వు ఏం చేస్తావో తెలియదు. మొన్నటిదాకా సీట్ లేదన్నాడు, సీట్ లేదనగానే జగన్మోహన్ రెడ్డిని తిట్టావు, మళ్ళీ తర్వాత మళ్ళీ మొదలుపెట్టావు. అంటే నీ పరిస్థితి ఎట్టాగుంది? ఇవాళ అమర్నాథ్ చెప్పేదానికి శానిటేషన్ లేదండి. ఎందుకంటే ఆ రోజు నువ్వు అనేక రకాలుగా మీ పార్టీ నాయకులు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇవాళ లోకేష్ గారు మాట్లాడడం రాదు, ఇంకోటి రాదని చెప్పి చెప్పారు. ఇవాళ మీ నాయకుడు మాట్లాడలేకపోతున్నాడు. ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడే మాటలకు కానీ అట్లా వీటిల్లాగా తగులుకొని మీరు భయపడే పరిస్థితికి వచ్చారంటే ఇవాళ నిదర్శనం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ రోజు మాట్లాడుతున్నారని లోకేష్ ఇవాళ మాట్లాడితే వణుకుతున్నారంటే ఇవాళ ఆ మాటల్లో ఎంత పవర్ ఉందనేది ఖచ్చితంగా తెలుస్తుంది. భవిష్యత్తులో ఇంకా 2 నెలల్లో మీకు దాని పవర్ ఏంటో, ఆ యొక్క విధానం ఏంటో మీకు ఖచ్చితంగా సవి చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఆ గుడివాడ అమర్నాథ్ గారు కాస్త వాయిస్ తగ్గించుకొని మాట్లాడితే కొంతకాలం బాగుండిద్దని కూడా చెప్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా.
అంటే ఈరోజు సిద్ధం అన్ని సభలు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు సవాళ్ళు చేస్తున్నారు. చొక్కాలు మడత పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, వచ్చే ఎన్నికల్లో సైకిల్ మడత పెట్టాలి సిద్ధంగా ఉండండి అని చెప్పి సవాల్ చేస్తున్నారు ఆయన. ఏం చెప్తారు దాన్ని?
ఇవాళ సిద్ధమని ఓ బోట్లు పెట్టుకున్నారండి. దాదాపుగా దేనికి సిద్ధం అనేది జనం అంతా కూడా అడుగుతున్నారండి. రాజీనామా చేస్తానుక లేకపోతే కుర్చీ మడత పెట్టుకుని వెళ్ళిపోతానుకని చెప్పి అదేవిధంగా మా నాయకుడు కూడా అనటం జరిగింది. ఖచ్చితంగా మేము ఒకటే చెబుతున్నాం, నువ్వు సిద్ధమని బోర్డులు పెట్టావు, దాదాపుగా 800 కోట్ల రూపాయల రాష్ట్ర బడ్జెట్ నుంచి ఖజానా నుంచి ఖాళీ చేసావు. కనీసం 800 మంది అయినా కోటీశ్వరులు అయ్యారా అని చెప్పి నీ యొక్క సంక్షేమ పథకాల వలన ఎవరైనా చెప్తే దమ్ముంటే చెప్పాల్సిన బాధ్యత ఈ వైసీపీ ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్పి ఖచ్చితంగా మేము అడుగుతున్నామండి. ఖచ్చితంగా మీరు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క లక్షాధికారులందరూ కూడా భిక్షాధికారులు చేసిన పరిస్థితి నీ యొక్క పరిపాలన సాగిందని చెప్పి జనమంతా బాధపడే పరిస్థితి ఎదురవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఈ చిన్న చిన్న మాటలు మాట్లాడటం మానేసి ఖచ్చితంగా మీరు దేనికి సిద్ధమో జనాలకు అర్థమయ్యేలా చెప్తే బాగుండిద్దని కూడా ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతున్నాం.
అంటే ఈరోజు బీసీలు ఎవరు కూడా లోకేష్ వెంట లేరు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు దాన్ని?
తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అంటే ఇవాళ వీళ్ళు చెప్పినంత మాత్రాన బీసీలు దూరం అయ్యే పరిస్థితి లేదు. మొన్న నీ మాయ మాటలు నమ్మి నువ్వు బీసీలకి చంద్రబాబు నాయుడు గారు 10,000 కోట్లే సంవత్సరానికి ఇస్తున్నారు, ఆయనకంటే మెరుగైంది నేను 15,000 కోట్లు 20,000 కోట్లు ఇస్తానని చెప్పి అన్నావు. నువ్వు చెప్పిన మాయ మాటలన్నీ నమ్మి ఏదో ఇస్తామని చెప్పి వస్తే కనీసం 100 రూపాయలు కూడా బీసీలకి బీసీ ఫెడరేషన్కి కేటాయించిన పాపాన పోలేదు. అంటే బీసీల ద్రోహి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు అందరూ అనుకునే పరిస్థితి. అదేవిధంగా దాదాపుగా 34% ఒక రిజర్వేషన్ ఉంటే బీసీలకి ఆ 34%ని 24%కి మార్చామంటే 10% పోయిందంటే దాదాపుగా 16,800 మంది బీసీలకి అన్యాయం చేసిన ఘనత కూడా ఈ వైసీపీ ప్రభుత్వానికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ లెవెల్ కూడా నీ మాయ మాటలు వినటానికి ఖచ్చితంగా సిద్ధంగా లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఉంటే ఆ కార్యక్రమాలు మొత్తం కూడా ఉట్టెక్కించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ ప్రభుత్వానికి. అదేవిధంగా ఇంకో రకంగా చూసుకుంటే దాదాపుగా ఒక మనిషి ఏదన్నా కుటుంబంలో పెద్ద మనిషి చచ్చిపోతే ఆ కుటుంబం రోడ్డు మీదకి రాకూడదని చెప్పి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ పెడితే ఆ ఇన్సూరెన్స్ పాలసీని తీసేసి పేదలు మరింత పేదలు అవ్వాలని చెప్పి ఇవాళ ఇంట్లో ఏ ఒక్కరు ఒకరికే ఇస్తానని చెప్పి అది కూడా 1,00,000 రూపాయలు ఇస్తానంటే నువ్వు ఎంత మోసం చేశావు. ఈ మోసానికి ఖచ్చితంగా 2024లో మీకు కుర్చీ మడతపెట్టి 175కి 175 తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతుంది. దానికి నిదర్శనే ఇవాళ మీ అభద్రతా భావం, మీరు చెప్పే మాటలు, మీ భయం తెలుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
అంటే వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రంలో ఉన్న యువత అభివృద్ధి చెందిద్ది అని చెప్పి ఖచ్చితంగా జనమంతా నమ్ముతున్నారండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకుంటే నిజంగానే రాష్ట్రానికి ఒక ఏది చంద్రముఖిని తెచ్చుకున్నట్టని చెప్పి ఖచ్చితంగా ఆయనే చెప్పుకుంటున్నాడు. ఎందుకని మేము ఇలాగ అంటున్నామంటే రాష్ట్రంలో దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నిరుద్యోగ భృతి ఇచ్చారు, లేదంటే ఉద్యోగం ఇచ్చారు. కానీ నువ్వు నిరుద్యోగ భృతి ఇవ్వకోకుండా, ఉద్యోగం ఇవ్వకోకుండా పిల్లలందరినీ కూడా రోడ్డు మీద తిప్పి సంవత్సరానికి దాదాపు 6 లక్షల మంది పిల్లలు వాళ్ళ ఈ గ్రాడ్యుయేటర్లు అయి బయటకు వస్తుంటే దాదాపు 15 లక్షల మంది, వాళ్ళ 20 లక్షల మంది నిరుద్యోగుల్ని పెంచి పోషించింది ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారండి. ఇంకోసారి కానీ వస్తే ఖచ్చితంగా ఈ నిరుద్యోగులందరూ కూడా రాష్ట్రం వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకనే నిరుద్యోగులందరూ కూడా ఒకటే నిర్ణయించుకున్నారు, ఖచ్చితంగా మనం బయటకు పోతామా లేకపోతే ఈ వైసీపీ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతామా సిద్ధమని చెప్పి, అందుకని సిద్ధంగా యువత మొత్తం కూడా మిమ్మల్ని తరిమి కొడటానికి వైసీపీ పార్టీని సిద్ధంగా రాష్ట్రంలో ఉన్నారు. మీరు సిద్ధం చేయించుకోండి అని చెప్పి మీ సామాను పెట్టి బేడా సర్దుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి యువత ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే.